గోదావరి జిల్లాలు గజగజ వణికిపోతున్నాయి. దీనికి కారణం మోందా తుఫాన్ ఎఫెక్ట్. ఇప్పటికే మోందా తుఫాను కాకినాడ దగ్గర తీరం దాటే అవకాశం ఉంది అని అధికారులు అంచనా వేశారు. అయితే మధ్యలో తన దిశ మార్చుకుంటుందా అనే లెక్కలు కూడా వేశారు. కానీ కాకినాడ దగ్గరే తీరం మారే తీరం దాటే అవకాశం ఉంటుంది అనేది పక్కాగా చెప్తున్నారు అధికారులు. అందుకే మొత్తం జిల్లా యంత్రాంగం అంతా సిద్ధమైపోయింది. ముఖ్యమంత్రి కూడా ఎప్పటికప్పుడు అధికారులతో సమీక్షలు, సమావేశాలు నిర్వహిస్తున్నారు. జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి నారాయణ కూడా ఇప్పటికే కలెక్టరేట్లో అధికారులందరితో చర్చించారు. స్వయంగా ఆయన పరిస్థితిని కూడా పరిశీలించారు. ఎప్పటికప్పుడు అన్ని శాఖల్ని సమన్వయం చేసుకుని ముందుకు వెళ్ళాలి అంటున్నారు. అన్ని శాఖలతో కూడా సమీక్షలు నిర్వహిస్తున్నారు. అయితే వాస్తవానికి గోదావరి జిల్లాల్లో తుఫాను అంటే తొంభై ఆరులో వచ్చిన తుఫానే ఇప్పుడు తొంభై ఆరులో తూర్పుగోదావరి, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అప్పుడు బలుస్తిప్ప దగ్గర తుఫాను తీరం దాటింది. ఆ సమయంలో భారీ వరదలు, భారీ భారీ వృక్షాలు నేల కొరిగాయి. విద్యుత్ వ్యవస్థ స్తంభించిపోయింది. భారీగా నష్టం వాటిల్లిన తుఫాన్ ఏదైనా ఉంది అంటే అప్పట్లో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో పంతొమ్మిది వందల తొంభై ఆరు నవంబర్లో వచ్చిన తుఫాను చాలామందికి గుర్తుండి ఉంటుంది ఈ కాలం వాళ్ళకి. ఎందుకంటే ఎయిటీస్లో పుట్టిన వాళ్ళకందరూ ఇది గుర్తుంటుంది. అంతకుముందు వచ్చిన సెవెంటీ సెవెన్లో సెవెంటీ వన్లో తుఫాన్లు అయితే గుర్తుండవు, కానీ ఇవి ఖచ్చితంగా గుర్తుంటాయి. సో ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు దాన్ని గుర్తు చేసుకుంటున్నారు చాలామంది. ఈ మోందా తుఫాను ఎలా ఉంటుంది, దీని ఎఫెక్ట్ ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు తూర్పుగోదావరి జిల్లా వాసులు వణుకుతున్నారు. ఇప్పుడు ఇప్పటికే నదులు చాలా ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. సముద్రం కూడా కెరటాలతో తన ఉధృతిని ఆల్రెడీ చాటి చెప్తోంది. ఎక్కడికక్కడ సముద్రం ముందుకొచ్చింది అనే ప్రచారాలు కూడా జరుగుతున్నాయి. సో ఇటువంటి నేపథ్యంలో ప్రజలైతే అలర్ట్గా ఉండాలి. అధికారులు కూడా ఇప్పటికే అప్రమత్తం అయ్యారు, ప్రజల్ని అప్రమత్తం చేస్తున్నారు. గోదావరి జిల్లా వాసులకు ఎవ్వరికీ కూడా మొత్తం ఈ తుఫాను వల్ల ఎలాంటి ఎఫెక్ట్ ఉండదు, ఒక్క ప్రాణం కూడా నష్టపోయే అవకాశం లేకుండా చర్యలు తీసుకుంటున్నాం అనేది ప్రభుత్వం కూడా భరోసా కల్పిస్తోంది.